ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదహారవ తారీఖు బుధవారం రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు రెండు సంవత్సరాల కోరిక అనేది తీరుతుంది. రహస్యంగా ఈ వీడియోను చూడండి. ఎటువంటి ఆ రెండు సంవత్సరాల మీ కోరిక అనేది తీరుతుంది. ఇక వృషభ రాశి వ్యక్తులు ఈ రోజు దినఫలాల ప్రకారం ఏం రిసీవ్ చేసుకోబోతున్నారు, అలాగే మిగిలిన అంశాలు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి వీరు చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు,
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా పరిహారాలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, వశీకరణ, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి mobile number nine three nine eight six nine six nine five zero. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారం పొందండి.
మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వృషభ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంగా కనిపించడం కోసం, ఆకర్షణీయంగా కనిపించడం కోసం ఎప్పుడూ కూడా సమయాన్ని ఎక్కువగా కేటాయిస్తూ ఉంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజ్లుగా తీసుకుంటూ ఉంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. అలాగే వీరికి నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలన్న తపనను కూడా కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదహారవ తారీఖు బుధవారం రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం వృషభ రాశి వ్యక్తులకు చూస్తే గనక రెండు సంవత్సరాల కోరిక అనేది తీరుతుంది. ఆ అవకాశం రెండు సంవత్సరాల నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది.
కెరియర్కు సంబంధించిన అవకాశం కానీ, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన అవకాశం కానీ, ఆదాయ మార్గానికి సంబంధించిన అవకాశం కానీ మిమ్మల్ని మెతుక్కుంటూ రాబోతుంది. అది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త అని చెప్పుకోవాలి. చాలా కారణంగా మీ యొక్క అవకాశం కోసం మీరు ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు. ఫలితాలు ఇదివరకు మీకు ఎప్పుడూ కూడా ఫలించలేదు. ఈ రోజు మీ యొక్క ఫలితాలు ఖచ్చితంగా మీకు ఫలించబోతున్నాయి. మీరు అనుకున్నటువంటి అవకాశం మీ కాళ్ళ దగ్గరికి వచ్చే పరిస్థితులు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు గోచరిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా విదేశాలకు వెళ్ళాలని కలలు కంటున్నారో మీ యొక్క కలలు అయితే రిసీవ్ చేసుకునే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు దానికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్తనైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలనే మీ యొక్క బలమైన కోరిక అనేది నెరవేరుతుంది. ఎన్నోసార్లు ప్రయత్నాలు చేశారు, మీరు నిరాశలకు నిస్పృహలకు లోనయ్యారు. ఎప్పుడు కూడా ఏదో ఒక ఆటంకం ఏర్పడింది. దీని కారణంగా మీరు విదేశాల ప్రయాణానికి సంబంధించినటువంటి అప్డేట్ న్యూస్ లేకుండా పోయింది. దీని కారణంగా మీరు ఎన్నోసార్లు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటువంటి వారికి యొక్క మీ జీవితంలో మంచి అవకాశం మీ ముందుకు రాబోతుంది. మీరు విదేశాలకు వెళ్ళడానికి అనేది సుగమనం చెందబోతుంది. మీ లక్ష్యాన్ని మీరు అతి త్వరలో రీచ్ కాబోతున్నారు. దానికి సంబంధించినటువంటి శుభవార్త మీరు ఈ రోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. అలాగే ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్తలు ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివదేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. మీరు అనేది సూర్య భగవానుని నమస్కరించడం వల్ల మంచి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. సూర్యాష్టకం చదవండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలువను హనుమానానికి సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని కలిగి ఉంటారు. అలాగే దేశీయ గోమాత అంటే గోమాతలో సకల దేవతలు కొలువుంటారు కాబట్టి మీకు అంత మంచి పుణ్య ఫలితం దక్కుతుందండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.